ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి hallikar దేశపు సీమ. మరి ఏనా పళ్ళు వరుసలో ఉన్నాయనా?
అవునా, రెండు పళ్ళు.
ఎన్ని పళ్ళు? కేవలం రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష అరవై అన్న.
లక్ష అరవై, one lakh sixty thousand price. మరి ఒక లక్ష అరవైగా చెప్తున్నారు. ఏం భరోసా బాగున్నాయి సార్ దీనికి? గ్యారంటీనే?
గెలాన్ గెలాన్ గ్యాస్.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కలచట్ల.
కడి చెట్ల వాసస్సులు, కలి చెట్ల.
కలచట్ల.
ఏది మండలం దానికి?
ఫ్యామిలీ.
ప్యాపిలి డిస్టిక్ ప్యాపిలి కదా, నంద్యాల జిల్లా.
ఎలా నంద్యాల.
నెంబర్ చెప్పండి.
Nine three four six six five zero two two five.
Nine three four six six five zero two last two five. Right. ఈ విధంగా కనిపిస్తున్నారు కదా. రైట్. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.